COVID-19 టైంలో ఒక 2 కోట్లు, అలాగే వరద బాధితులకు మొన్న ఒక 6 కోట్లు, ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన తన డబ్బులు ఇస్తూ ఉన్నాడు, మనం చూస్తూ ఉన్నాం. మరి అలాంటి వ్యక్తి ఈరోజు హెలికాప్టర్లు, విమానాలు వాడుతున్నారు అంటున్నారు. కానీ ఆ హెలికాప్టర్ విమానం అనేది వాళ్ళ రామ్ చరణ్ది, చిరంజీవి గారిది అని చెప్పేసి చెబుతూ ఉన్న పరిస్థితి జనసేన పార్టీ. మరి ఏంటి అసలు, అంటే ఎందుకని ఇలాంటి ప్రచారం చేయడం, అంటే పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయాలనేటువంటి ఆలోచన, లేకపోతే ఏంటి? మీ దగ్గర ఉన్న ఆధారాలు ఉన్నాయా ఆయన ప్రజాధనం వినియోగిస్తున్నాడు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు అనేసి? సార్ రామారావు గారు.
అంశం అండి, ముందుగా మీ అందరికీ నమస్కారం. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క ప్రభుత్వం ఏర్పాటు చేయకముందు ఆయన మాట్లాడినటువంటి మాటలు మనం చూస్తాం. రకరకాల అంశాల మీద రకరకాల స్టేట్మెంట్లు ఇచ్చారు. దానికి అనుగుణంగా మనం చూస్తే ఉప ముఖ్యమంత్రి పదవి అనేటువంటిది రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా దానికి ఏమి ప్రత్యేకమైనటువంటి హోదా లేదు. అట్లాగే డిఫాక్టో సీఎంగా ఉన్నటువంటి లోకేష్ కూడా లేదు. ముఖ్యమంత్రి గారిని మనం దీంట్లో అన్వయించాల్సినటువంటి అవసరం లేదు. మరి ఇటువంటి పరిస్థితి ఉంది. మరి వీళ్ళు వీకెండ్ ట్రిప్స్ ఏదైతే ఇప్పటికే ఒక్కొక్కరు 70 నుంచి 100 సార్లు హైదరాబాద్కి వెళ్ళి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఏది ఈ ప్రభుత్వం ఏర్పాటైనటువంటి 1.5 సంవత్సరంలోనే. ఇది వృధా ఖర్చు కాదా చెప్పండి? అట్లాగే ఈ మధ్య తిరుపతి ఏదైతే అటవీ ప్రాంత సందర్శన అని చెప్పి ఒక రకమైనటువంటి వేషధారణ, ఏదో మిలిటరీ మ్యాన్ లాగా వేషధారణ వేసేది, ఏదో ఒక సినిమా స్టైల్లో ఆయన చేసినటువంటి ప్రయాణం రేణిగుంటకి, హైదరాబాద్కి, తాడేపల్లికి ట్రిప్పులు వేసాడు కదా విజయవాడకు. ఇది కూడా చాలా మంది ప్రజల్లో చర్చ జరుగుతుంది అతని యొక్క ప్రయాణం విధానం మీద.
అది రామ్ చరణ్ ఫ్లైట్ సార్, అది
ఈమె ఇప్పుడు
మీరంత
ప్రభుత్వ ధనం కాదు.
ఏమైనా
మీ దగ్గర ఏమన్నా
దుర్మార్గులే చేస్తారు చర్చ,
కావచ్చు సార్, నేనేమంటున్నానంటే
ఉందా? ఆయన ఏమైనా బిల్లులు పెట్టినట్టు, జీవో ఇచ్చినట్టు మీ దగ్గర ఏమన్నా ఉందా?
మంచోళ్ళు ఎవరు?
ఒకటి
సరే, ఆయన ఫ్లైట్ హెలికాప్టర్లో తిరగడం తప్పంటారా ఆయన సొంత డబ్బులతోటి?
సార్, ఆయన ప్రభుత్వ పని మీద తిరిగాడా లేకపోతే తన సొంత పని మీద తిరిగాడా? ఇక్కడ క్లారిటీ ఉంది. ఇక్కడ మీరు కూడా రాజు గారు ఒక సీనియర్ జర్నలిస్ట్ గా ఇక్కడ విశ్లేషణ చేసేటప్పుడు ఆయన అటవీ శాఖకు సంబంధించినటువంటి ఆ యొక్క పరిపాలనా వ్యవహారాలు లేకపోతే అడ్మినిస్ట్రేషన్ సంబంధించి ఆయన చేసినటువంటి విధానం ఉంది.
అవును.
అప్పుడు ఆ టైంలో ఆయన డ్రెస్ కోడ్ చూసి ఉంటారు మీరు. ఇది మీ అందరికి కూడా ఆమోదయోగ్యమా చెప్పండి? ఒక పొలిటీషియన్ గా చేయాల్సినటువంటి అంశం ఉంటే నేను చెప్పి వినండి వినండి అండి, వినండి సార్.
అంటే ఏంటి ఇప్పుడు ఆయన డ్రెస్ వేసుకోవడం తప్పంటారా? అలాంటి డ్రెస్ ఇప్పుడు అడవిలోకి పంచి కట్టుకొని పోరు సార్. కాదు కాదు, అడవిలోకి పంచి కట్టుకొని పోరు
కాదు
కాదు సార్,
కదా.
సార్,
అతని వేషధారణ మనం చూసాము.
అడవిలోకి పోయేటప్పుడు ఆయన 6-7 కిలోమీటర్లు నడిచిపోయాడు, అడవిలోకి పంచులు కట్టుకొని పోరు కదా,
వీళ్ళలాగా నీవుడు కాకు బట్టలు ఇప్పేసుకుని ఆడపిల్లలతో వీడియో
తిరుపతికి లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పి సార్, తిరుపతిలో లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పి ఆయన
ప్యాంట్లు వేసుకునే పోతారు. మేడం ఒక్క నిమిషం, మేడం మీరు ఒక్క నిమిషం ఆగండి. ఉదయశ్రీ గారు మీరు ఆగండి, నేను మాట్లాడుతున్నాను రామారావు
మీరు డిబేట్ లో ప్రజా సమస్యల మీద మాట్లాడడానికి వచ్చారా, లేదా పవన్ కళ్యాణ్ గారి డ్రెస్సు, పవన్ కళ్యాణ్ శెట్టి,
వేషధారణ చూశారు, కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గర వేషధారణ చూశారు.
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మనోహర్ గారు ఒక్క నిమిషం ప్లీజ్.
పవన్ కళ్యాణ్ గారు అది పవన్ కళ్యాణ్ ఇంటర్వ్యూలు దీనికోసం వచ్చారండి?
మనోహర్ గారు ఒక్క నిమిషం, మళ్ళీ వస్తాం మీ దగ్గరికి. రామారావు గారిని మాట్లాడనివ్వండి దయచేసి. రామారావు గారు మాట్లాడండి.
ఇప్పుడు ఒక అంశం అండి రాజుగారు, నేనేమంటున్నానంటే ఆయన సందర్భానుసారంగా రకరకాల వేషధారణ చేసేటటువంటి వ్యక్తి ఆయన చేస్తున్నటువంటి హడావిడి, నేనేమంటున్నానంటే ఆయన చెప్పినటువంటి అంశం అబద్ధాలు అసలు మేము చెప్పమని చెప్పి చెప్పారు మనోహర్ గారు కూడా. ఎందుకు లేవండి, 33,000 మంది మహిళలు ఉమెన్ ట్రాఫికింగ్ జరిగింది, దీనికి ఏదైతే వాలంటీర్ల కారణం అని చెప్పినటువంటి మాట ఆయన అబద్ధమని నిరూపితమైంది కదా. అట్లాగే సుగాలి ప్రీతి ఆ యొక్క అంశంలో ఆ ఫ్యామిలీకి నేను న్యాయం చేస్తానని చెప్పి ఆయన మొహం చాటేసినటువంటి దాంట్లో ఆయన యొక్క అబద్ధం మనకి వచ్చేసింది కదా. అట్లాగే నేను అసలు అవినీతికి అతీతుడని చెప్పి టీజీ విశ్వప్రసాద్ అని తన మిత్రుడు, పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ తన సినిమా భాగస్వామిగా ఉన్నటువంటి టీజీ విశ్వప్రసాద్ కి ఎలక్ట్రికల్ మోటార్ సైకిళ్ళ కంపెనీ ఫ్యాక్టరీలు ఇండస్ట్రీ పెడతామని చెప్పి 1200 ఎకరాలు కేటాయించుకున్నటువంటి విధానం ఇది అవినీతికి పరాకాష్ట కాదా? అట్లాగే ఈ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అవినీతి మీద ఏ రోజు స్పందించలేదు. కేవలం వైఎస్ఆర్సీపీ అట్లాగే మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ మాట్లాడటానికి ఏదో మా సినిమా స్టైల్లో చేయడం తప్ప ఆయనకు నిబద్ధత లేదా?
అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఏదేదో చెప్తారేంటి సార్?
అట్లాగే సినిమాల విషయం కూడా చూస్తే తన సినిమా టికెట్ ధరను 700 నుంచి 1000 రూపాయలకి ఆంధ్రప్రదేశ్ లో పెంచారు.
ఆగండి మేడం, ఆగండి మేడం. ఎస్
మీరు అడిగిన దానికి అతని దగ్గర సమాధానం లేదా?
అదే టికెట్ ధర తెలంగాణలో 100 రూపాయలు ఉన్న మాట వాస్తవం కాదండి. ఈయనకి నిబద్ధత ఎక్కడుంది పవన్ కళ్యాణ్ గారు?
సార్ రామారావు గారు, సార్ రామారావు గారు, రామారావు గారు, రామారావు గారు, రామారావు గారు, మీరు సబ్జెక్టు మేడం ఆగండి.
ఎందుకు సార్ అతనికి అడిగిన దానికి సమాధానం చెప్పాలి. డిబేట్ చేయట్లేదా?
ఉదయశ్రీ గారు ప్లీజ్, ఉదయశ్రీ గారు ఒక్క నిమిషం ప్లీజ్. మేడం మేడం ఒక్క నిమిషం ఆగండి, ఆగండి.
డిబేట్
నేను రామారావు గారిని మాట్లాడినివ్వండి.
ఆయన్ని ఆమె ఉదయశ్రీ గారు పంపుల దగ్గర కుళాయిల దగ్గర మాట్లాడినట్టు మాట్లాడితే డిబేట్లు ఇది అభ్యంతరకరం అండి.
రామారావు గారు మాట్లాడే దాని మీద నేను మాట్లాడతాను, ఒక్క నిమిషం ఆగండి మేడం. వద్దు వద్దు, అలాంటి మాటలు వద్దులేండి.
ఆమె కొంపలు ఉత్సలు ఏంటంటే లేడీస్ మాట్లాడే మాట, ఆమె లేడీ అంటాం అసలు ఎంత అభ్యంతరకరం.
లేడీస్తో మాట్లాడడం కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి మనం, పంపులు అవన్నీ వద్దులేండి. కానీ ఓకే ఓకే, అవన్నీ వద్దు ప్లీజ్ ప్లీజ్, అలాంటి మాట మాట్లాడొద్దు ప్లీజ్.
డిబేట్లు నేను ఇప్పటివరకు చూడలా. చాలా మంది జనసేన మహిళా నాయకులు కూడా వచ్చారు, కానీ ఆ మాట్లాడే భాష ఏంటి, విధానం ఏంటి, first of all control చేయాలి రాజు గారు.
ఓకే ఓకే okay, సరే సరే
మీరు ఇట్లాంటి భాషని ఖండించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది.
మేడం, మీది
మీరు
నేనేమంటున్నానంటే
మ్యూట్లో ఉంది.
పద్ధతిగా ఇక్కడ
ఇక్కడ ఒకటేనండి,
ఉదయశ్రీ గారు మీది మ్యూట్లో ఉంది.
పాటిపోతారు మాట్లాడండి. మీరు వ్యక్తిగత విషయాలు మాట్లాడితే దేనికి?
ఇక్కడ అంశం ఏంటంటే ఈయన సినిమా టికెట్ ధరలు పెంచుకున్న మాట వాస్తవా కాదా?
ఇది డిబేట్ వ్యక్తిగత విషయాల గురించి కాదు కదా. అతను అడిగిన దాని గురించి మీరు సమాధానం చెప్పలేరండి.
నేనేమంటున్నానంటే ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారి అంశం చూసాం. అట్లాగే వీళ్ళ యొక్క ఎమ్మెల్యే తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే పాపం ఆయన బొలిశెట్టి శ్రీనివాస్ గారు, ఆయన స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటుంది, ఉన్నది ఉన్నట్లు మేము అవినీతి చేస్తున్నాం, అక్రమాలు చేస్తున్నాము, మేమంతా కూడా దండుకుంటున్నాం, ఇది వాస్తవం అని చెప్పి ఆ యొక్క మీడియా ముఖంగా కూడా చెప్పినటువంటి విధానం ఉంది కదండి. ఆయన మీద ఏమన్నా ఈ పార్టీ అధినేతగా ఏమన్నా చర్యలు తీసుకున్నాడా? అట్లాగే పంతం నానాజీ దాడి చేసినటువంటి అంశం ఉంది కాకినాడ ఎమ్మెల్యే దళిత డాక్టర్ మీద ఏమన్నా మాట్లాడా?
సార్ మర్డర్లు చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు సార్.
ఈయన
రామారావు గారు ఒక్క నిమిషం ఉండండి, ఎడా మన సబ్జెక్ట్ మాట్లాడదాం.
ఒక అంశం అండి, ఇక్కడ ఫ్లైయాష్ దగ్గర నుంచి ఇసుక దగ్గర నుంచి
మీకు ఒక డాక్యుమెంట్ చూపిస్తా. ఇందాక మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడారు. ఒక్క నిమిషం రామారావు గారు, మీరు సబ్జెక్టుకి రండి. ఇందాక మీరు అన్నారు కదా పవన్ కళ్యాణ్ గారి గురించి, మీకు ఒక డాక్యుమెంట్ చూపిస్తా
చెప్పండి.
గొడ్డళ్ళు దొరికితేనే 5 సంవత్సరాలు ఏం చేయలేకపోయారు, సొంత బాబాయిని చంపితేనే ఏం చేయలేకపోయారు, గొడ్డళ్ళు సాక్ష్యాలు దొరికితేనే ఏం చేయలేకపోయారు.
చూడండి. ప్లీజ్ సార్, ఆ డాక్యుమెంట్ ప్లే చేయండి. మేడం ఆగండి మేడం ప్లీజ్, మేడం మీరు ఆగండి ప్లీజ్, మేడం మేడం మీరు ఆగండి మేడం ప్లీజ్, మేడం మేడం మీరు ఆగండి మేడం.
మీరు
ఉదయశ్రీ గారు ప్లీజ్. ఎస్ ఎస్ ఉదయశ్రీ గారు ఉండండి.
ఏమో మాట్లాడుతున్నారండి?
సార్ రామారావు గారు ఆ డాక్యుమెంట్ ఒకసారి చూడండి.
ఎట్లా మాట్లాడుతున్నారు అడుగుతా.
ఇది 2023 ఆగస్టు 25వ తేదీ. మేడం ఆగండి ప్లీజ్. 2023 ఆగస్టు 25వ తేదీ ఇచ్చినటువంటి ఒక జీవో అండి. ఇది ఏంటంటే చాలా క్లియర్ కట్గా ఉంది. Honourable chief minister of Andhra Pradesh to visit London UK from 2/9/2023 to 12/9/2023 on private affairs. ఆయన వ్యక్తిగత పనుల నిమిత్తం లండన్కి వెళ్ళడానికి, ఆయన కంటే ముందు వెళ్ళడానికి 6 మంది సెక్యూరిటీ ఆఫీసర్స్ ఆయన కంటే ముందు వెళ్ళి అక్కడ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ చేయడానికి అయినటువంటి ఖర్చు 91,84,773. పీసీఆర్ ఆ డాక్యుమెంట్ ఒకసారి చూసి ప్లే చేయండి. మీరు ప్యారిస్ది ప్లే చేస్తున్నారు, నేను లండన్ చెప్పాను మీకు. ఒకసారి ఆ లండన్ డాక్యుమెంట్ ప్లే చేయండి. లండన్కి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడానికి ఏమో పక్కన పెడితే ఆయన సెక్యూరిటీ వెళ్ళడానికి 6 మంది ఐపీఎస్లు, తర్వాత వచ్చేసి సిఎస్ఓలు వీళ్ళంతా వెళ్ళడానికి ఆన్ ప్రైవేట్ అఫైర్స్ ఆడే రాసున్నాడు. జీవోలోనే ఆయన వ్యక్తిగత పనుల నిమిత్తం చాలా క్లియర్ కట్గా ఇచ్చినటువంటి డాక్యుమెంట్ని మనం చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? దీనికి మీ దగ్గర సమాధానం ఉందా? పవన్ కళ్యాణ్ గారి ప్యాంటు గురించి మీరు మాట్లాడారు, బాగానే ఉంది. దీనికి మీ దగ్గర ఆన్సర్ ఉందా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ప్రైవేటు పని మీద వెళ్ళినా ప్రభుత్వ పని మీద వెళ్ళినా రాజు గారు ఒక ముఖ్యమంత్రిగా ఆయన తన పర్యటనకు సంబంధించినటువంటి దానికి ప్రభుత్వం సెక్యూరిటీ ప్రొవైడ్ చేసిన దాంట్లో ఎక్కడ తప్పు ఏముందండి? దాన్ని ఎట్లా అబ్జెక్షన్ చేస్తాం మనం? ఆయన ప్రైవేట్ పని మీద వెళ్ళి ఉండొచ్చు, కానీ అదే సమయంలో ఆయనకు భద్రత కల్పించాల్సినటువంటి అంశంలో కూడా మనం ఇప్పుడు మనం చూస్తే ఈ ప్రభుత్వంలో రామోజీరావు ఏం చేశారండి? ప్రజలకు ఇక్కడ వ్యాపారం చేసుకొని కోట్లాది రూపాయలు కొలగొట్టినటువంటి రామోజీరావు సంస్మరణ సభ 10 కోట్లు పెట్టి నిర్వహించారండి వీళ్ళు. గుర్తు చేసుకోవాలి మనం, ప్రభుత్వ ధనం వృధా అంటే అది. ముఖ్యమంత్రి గారు ఏదో టూర్ చేస్తే దానికి సంబంధించినటువంటి సెక్యూరిటీకి ఇంత ధనం అయిందని మనం దాన్ని వేలొంక పెట్టి చూపించడం అనేది అది ఎంతవరకు సబబండి? ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, ప్రతి వారం కూడా హెలికాప్టర్లో తిరిగి వీళ్ళు చేస్తున్నటువంటి వృధా ధనం చూస్తా ఉన్నాం.
అనామకుడు, కరెక్ట్ మీరు చెప్పింది.
వీళ్ళు హైదరాబాద్ లో ఎందుకు నివాసం ఉంటున్నారండి? సార్, చంద్రబాబు నాయుడు గారు 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా ఉన్నటువంటి హైదరాబాద్ వదిలి ఇక్కడ అమరావతి రాజధాని అని చెప్పి పెట్టి ఇక్కడ నివాసం ఉండకుండా హైదరాబాద్ లో నివాసం ఉండి ప్రజాధనం వృధా అవుతుందా లేదా? పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఉప ముఖ్యమంత్రిగా ఉండి హైదరాబాద్ కు ప్రతిసారి కూడా ప్రయాణం చేసి ప్రజాధనం వృధా అవుతుందా లేదా? అట్లాగే లోకేష్ బాబు సామాన్య మంత్రి అన్నమాట. పవన్ కళ్యాణ్కి ఏదైతే లోకేష్ కి ప్రత్యేకమైనటువంటి అవకాశం ఏం లేదు రాజ్యాంగబద్ధంగా. వీళ్ళు ఎలా ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు అనే దాన్ని లెక్క కట్టడం అది ఆలోచన చేసినటువంటి అవసరం లేదండి. నోరు తెరిస్తే అబద్ధాలు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఆడిపోసుకోవడం తప్పితే అదేమంటే 11 సీట్లు వచ్చినాయని 3 పార్టీలు, 3 ప్రత్యక్షంగా మరో 3 పార్టీలు పరోక్షంగా జట్టుకట్టి అయితే తప్ప వీళ్ళు ఎమ్మెల్యేలు కానిటువంటి దుస్థితి రాష్ట్రంలో ఉంటే వీళ్ళు అది మరిచి మాటకు ముందు 11 అవ్వచ్చు, సింగిల్ గా మేము పోటీ చేశాం. వీళ్ళు ఏ ఒక్కరు కూడా ఈరోజు అభద్రతా భావంతో మాట్లాడుతున్నారు. 15 సంవత్సరాలు కలిసే పోటీ చేయాలి, చేయండి, ఇంకొక 3 పార్టీలు కూడా కలుపుకోండి, కానీ ప్రజా తీర్పు అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పటికే వీళ్ళ పట్ల వ్యతిరేకత ఉందని 48 మంది ఎమ్మెల్యేలు అవినీతి అక్రమాల్లో కూరుకుపోయాడని సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి మాట్లాడిన తర్వాత వాళ్ళు వెనకేసుకు రావడం వీళ్ళ యొక్క ప్రతినిధులకు కానీ ఈ యొక్క మీడియాకు కానీ ఇది అసమంజసమైనటువంటి విషయం. ఆ 48 మందికి ర్యాంకులు ఏమన్నా పేర్లు ఏమన్నా చెప్పేటటువంటి ధైర్యం ఈ ప్రభుత్వానికి ఉందా? సీఎం గాని డిప్యూటీ సీఎం గాని అవినీతి మీద మాట్లాడగలరా?
కానీ సరే వీటి గురించి మాట్లాడండి సార్, వాళ్ళు ఎవరో ర్యాంకులు మనకెందుకు చెప్పండి.
సాక్షాత్తు ముఖ్యమంత్రి అవినీతి గురించి ప్రస్తావించి మంత్రులు కాదు సార్, ఇక్కడ అవినీతి అంటే దుర్వినియోగం,
ఇంకా 3 ఏళ్ళు ఉంది, 3 ఏళ్ళ తర్వాత చూసుకుందాం.
రాజు గారు.
కానీ లెక్కలో ఒక నిమిషం రామారావు గారు, ఒక్క నిమిషం రామారావు గారు ఒక్క నిమిషం ప్లీజ్.
ప్రజాధనం దుర్వినియోగం జరిగినట్లేనండి రాజు గారు. 48 మంది పేర్లు మీరు ఏమైనా చెప్పించగలరా?
ఎస్ రామారావు గారు ఒక్క నిమిషం. ఓకే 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 ఆ పేర్లు బయట పెట్టి రోడ్డు